ఈ రోజుకు మన ఆంధ్రప్రదేశ్లో పేదవాళ్ళు ఆరోగ్యశ్రీ లాంటి వ్యవస్థలపై ఆధారపడ్డారు. ప్రభుత్వం తన చేతులారా ఆరోగ్యశ్రీ నిధులను ఈ రోజుకు ప్రైవేట్ హాస్పిటల్స్కి పే చేయకపోవటం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీ ఆగిపోయిందన్న విషయం మీకు తెలుసా? ఇది వినండి, ఈ వీడియో రికార్డింగ్ వింటే మీకు అర్థమవుద్ది.
అన్న ఏం లేదు, ఇది ఆరోగ్యశ్రీ ఉందా అన్న మన కాడ?
లేదు, ఇప్పుడు స్ట్రైక్ నడుస్తుంది సార్, చెప్పలేము. ట్యూస్డే అట్లా తెలుస్తుంది.
అంటే ఏం లేదన్న, నాకు మా అమ్మకి వేరేది అంటే ఇన్సూరెన్స్ ఏం లేదు, ఆరోగ్యశ్రీ మీద ఆధారపడినాము.
అదే సార్, ఆరోగ్యశ్రీ అయితే స్ట్రైక్ నడుస్తుంది. ట్యూస్డే వరకు ఏం చెప్పనీకి లేదు. ట్యూస్డే రోజు ఫోన్ చేసి కనుక్కొని రండి.
ఆరోగ్యశ్రీ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో నిలువున ఆగిపోయింది. నేనేదో కృత్రిమంగా వీడియో సృష్టించానన్న మాట కాదు, అఫీషియల్గా ఒక కర్నూలులో ఒక అతిపెద్ద ప్రైవేట్ హాస్పిటల్తో నేను మాట్లాడిన రికార్డింగ్ ఇది. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటి? 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీ you can encash, you can avail the benefits of 25 lakhs. So మీకు ఇంకొక బ్యూటిఫుల్ థింగ్ విషయం చెప్తాను. హైదరాబాద్ లిమిట్స్లో ఉన్న బసవరామ తారకం హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ నెట్వర్క్లో ఆరోగ్యశ్రీ లేదు. You just listen this recording of Basavaramatharakam hospital.
Hello
అక్క, బసవరామ తారకం ఆసుపత్రి?
అవునండి, చెప్పండి.
అక్క ఏం లేదక్క, నేను కర్నూలు నుంచి ఫోన్ చేస్తానా. మా వాళ్ళకు క్యాన్సరు డిటెక్ట్ అయిందక్క.
ఓకే.
పెద్ద ఆసుపత్రికి తీసుకోపోతే ఈడ చుట్టుపక్కల ఏడా బస్ ఆరోగ్యశ్రీ లేదంటున్నారు. మీ కాడ ఉందాక?
చూస్తారండి, ఇక్కడ బ్రెస్ట్ క్యాన్సర్ కి చూస్తారు ఆరోగ్యశ్రీలో. కానీ మీరు ఏం చేస్తారంటే పేషెంట్ ఎవరైతే ఉన్నారో పేషెంట్ రిపోర్ట్, వాళ్ళ identity proof and Aarogyasri card, white ration card AP వాళ్ళు అయితే రెండు తీసుకుని రావాలండి.
అదే ఈడ స్ట్రైక్ జరుగుతూ ఉంది కదా, అక్కడ ఏం లేదు కదా అక్క?
ఓకేనా? అలా ఏం లేదండి.
సరే అక్క, తీసుకొస్తాంలే అక్క.
హైదరాబాద్లో బసవరామ తారకంలో ఆరోగ్యశ్రీలో మేము మీకు ట్రీట్మెంట్ ఇస్తాం. అదే ఆరోగ్యశ్రీ ఆంధ్రప్రదేశ్ నెట్వర్క్ ఆఫ్ హాస్పిటల్స్లో ఎందుకు లేదు? అంటే ఆంధ్రప్రదేశ్ నెట్వర్క్ ఆఫ్ హాస్పిటల్స్లో కరప్షన్ జరుగుతుందా? బసవరామ తారకంలో జరగదా? ఏ కారణం చేత మేము హైదరాబాద్కు పోయి ట్రీట్మెంట్ తీసుకోవాలి? టీడీపీ అఫిలియేటెడ్గా ఉన్న ఒక హాస్పిటల్కి మేము ఎందుకు వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలి? అంటే బసవరామ తారకం హాస్పిటల్ ఈ రోజుకు ఆరోగ్యశ్రీ హానర్ చేస్తుంది అంటే దాని అర్థం ఏంటి? బసవరామ తారకం హాస్పిటల్కి నిధులు వెళ్తున్నాయి. లేకపోతే వాళ్ళు ఎందుకు చేస్తారు? ఏం ప్రజాస్వామ్యంలో మునిగిపోయారా? ఎందుకు ఆంధ్రప్రదేశ్ నెట్వర్క్ ఆఫ్ హాస్పిటల్స్కి నిధులు విడుదల చేయకుండా ఆరోగ్యశ్రీని చంపడానికి ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వం చెప్పాలి.